హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అన్నీ క్విక్గా అయిపోయే స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక గ్లాసు బియ్యం చక్కగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా కాదు, కొంచెం మిరుసుగానే ఉండాలి. ఒక కప్పు కార్ను, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ఒకటి, ఎల్లుల్లిపాయలు, క్యారెట్, టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, మిరియాల పొడి, ఒక స్పూన్ వినిగరు, కొంచెం సాయ సోయా సాస్. ఒక బాండి పెట్టుకున్నాను పొయ్యి మీద. మూడు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేయించుదాం ముందు. తర్వాత ఉల్లిపాయలు, ఇవి ఇవి చక్కగా వేగనివ్వండి. ఎర్రగా అయితే వేగనవసరం లేదు. స్వీట్ కార్న్ మాత్రం ఉడకబెట్టుకోవాలి ముందు. ఇవి కూడా వేసి ఏం చేద్దాం. ఇలా వేగితే సరిపోతుందండి. రైస్ వేసేద్దాం. ఇందులో సరిపడా సాల్ట్ వేసేసుకోండి. అలాగే పెప్పర్ కూడా వేసేయండి. ఒకసారి చక్కగా కలిగి తిప్పండి. ఇలా చక్కగా తిప్పుకున్నాక కొంచెం సాయ సోయా సాస్ వేయండి, కొంచెం వినిగర్ వేసి మళ్ళీ ఒకసారి చక్కగా తిప్పండి. ఉప్పు మీరు సరిపడా వేసుకోండి, నేను వేసిన చక్కగా సరిపోయింది. ఇదండి నలుగురు సరిపోతుంది క్యారేజీల్లోకి. పిల్లలు పేచి పెడతారు కండి రోజు వెజిటబుల్స్ వండుతుంటే, అందుకని వారానికి ఒకసారి నేను ఇట్లా ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉంటాను. కార్న్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి, అందుకని ఎక్కువ ఇది చేస్తూ ఉంటాం అన్నమాట. మీరు కూడా చేయండి. కార్న్ అండి సీజన్లో మనం కొనుక్కుని వలిచి జిప్లా కవర్లో పెట్టుకుని డీప్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రీజర్లో పెడితే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. అన్ సీజన్లో కూడా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తానండి.
మీకు ఇష్టమైతేనండి క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు ముక్కలు కోసుకొని. ఉల్లిపరకలు కూడా చాలా బాగుంటాయండి. దొరికితే కనుక అవి కూడా వేసుకోండి. సోయా సాసు వెనిగర్ ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదండి, బాగుంటుంది. పెప్పర్తోనే మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ఇంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.